నమస్తే, welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి అటుకులు మిక్చర్ చేసుకుందాం. అటుకులతో మిక్చర్ చేసి పిల్లలకి పెడితే హెల్దీ కూడా, ఇందులో వేసి అన్నీ హెల్దీ కూడా, పిల్లలు స్నాక్స్ కింద తినొచ్చు, వాళ్ళకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, తింటారు. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం, వీడియో స్టార్ట్ చేద్దాం. ముందు ఒక రెండు కప్పులు అటుకులు, అంటే ఒక పావు కేజీ ఉంటాయి అటుకులు తీసుకుని ఇలాగా కింద ఇలాంటి జల్లెడలో పెట్టుకుంటే కిందకి ఇలాగా నూకలాంటిది వచ్చేస్తుంది, ఏమన్నా పొట్టు అది ఉంటే వచ్చేస్తుంది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని అటుకులు మనం కొంచెం లావు అటుకులే తీసుకోవాలి. ఈ వేయించినవి అన్నీ ఇందులో వేసుకోవాలి. కప్పు కార్న్ఫ్లెక్స్ ఇవి తీసుకుని వేయించుకుందాం. ఇలా పైకి కిందకి అనుకుంటూ ఉంటే ఇలాంటిది స్టీల్ ఇది కనుక్కుంటే మీకు జాలిగంట ఇలాంటివి వేయించుకోవడానికి బాగా పనికొస్తుంది. మంట సిమ్ము ఫుల్ చూసుకుంటూ ఉండాలి. మంట సిమ్లోని ఫుల్లోని పెట్టుకుంటే ఇప్పుడు ఒక చిన్న కప్పుతో వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. ఈ ఒక యాభై గ్రాములు ఉంటాయి అంతే. గుళ్ళు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక పుట్నాల పప్పు వేసుకోవాలి.
కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. అవి కూడా ఎర్రగా వేయించుకోవాలి. రంగు వచ్చాక కొంచెం కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కొబ్బరి నేను కొబ్బరి వేస్తున్నాను. పప్పు నవ్వులుతుంటే మనకి కమ్మగా ఉంటుంది. జీడిపప్పు కూడా తొందరగానే వేగిపోద్ది కదా, లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్ని కరివేపాకు ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. బాగా కరకరలాడేలాగా వేయించుకోవాలి. అంతే. ఇప్పుడు ఈ స్పూన్తో స్పూనున్నర కారం వేసాను. ఒక్క స్పూను ఉప్పు, చాట్ మసాలా. దీన్ని ఇలా మొత్తం కలుపుకొని ఈ వేడిగా ఉండగానే ఇలా కలుపుకోవాలి. దీని మీద మొత్తం జల్లుకుని కలుపుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది మిక్చరు. ఇప్పుడు రెండు చేతులు ఉపయోగించి మొత్తం ఇలా కలిసేదాకా కలుపుకోవాలి. ఇది ఒక డబ్బాలో వేసుకుంటే మనకి నెల రోజులైనా స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్గా ఉపయోగపడుతుంది. లంచ్ బాక్స్లో పెడితే తింటారు పిల్లలు. ఒక స్టీల్ గిన్నెలో వేసుకుని మొత్తం ఇలా ఇలాగంటే మొత్తం కలిసిపోతాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. వేయించాక లాస్ట్ని వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మిక్చర్ రెడీ అయిపోయింది. చూసారు కదా, అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. నేను ఏమేమి వేసానో చూసారు కదా. ఇలా చేసి పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే వంటలన్నీ మీకు వస్తాయి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా ఒక కంటైనర్లో తీసుకుని ఇందులో వేసుకుంటే మనకి గాలి మెత్తబడకుండా ఉంటాయి. చూసారు కదా, మనకి షాప్లో దొరికిన షాప్లో కంటే కూడా చాలా టేస్టీగా చాలా బాగున్నది. అలా ఇంట్లో చేసుకుంటే ఇంత మిక్చర్ అవుతుంది. ఇది బజార్లో కొనుక్కుంటే మనం షాప్లో చాలా రే రేటుగా ఉంటుంది. చూసారు కదా, ఇలా తెచ్చుకుని ఇలా చేసి పెట్టండి, పిల్లలకి ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా అయినాయి మాకు ఈ డబ్బాడు అయినాయి. కొంచెమే నేను వేపాను. మాకైతే మన వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఇంత బేషన్లో వేపేసి వాళ్ళకి ఇలాగ స్నాక్స్ కింద ఇచ్చేదాన్ని.